15వ రోజు సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రస్తుతం బస్సు యాత్ర గన్నవరం సెంటర్కు చేరుకుంది. బస్సు పైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తున్నారు. మధ్యలో ఆగుతూ బస్సు దిగి ప్రజలను కలుస్తున్నారు సీఎం జగన్. వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. మొన్న రాయి దాడి ఘటనతో సీఎం సెక్యూరిటీలో భారీ మార్పులు చేశారు. బస్సు యాత్రలో సీఎంకు గజమాలలు వేయటం, పూలు విసరటంపై ఆంక్షలు విధించారు. సీఎం పర్యటించే మార్గంలో పోలీసులతో భద్రతను కట్టుదిట్టం చేశారు.
నేనేం చేయగలను చెప్పండి? నేను ఎట్లా చేయగలను? మీరు ఎలా? నేను అసలు నేను ఎక్కడ ఇదిగో నా చెయ్యి.
జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం.
15వ రోజు సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రస్తుతం బస్సు యాత్ర గన్నవరం సెంటర్కు చేరుకుంది. బస్సు పైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తున్నారు సీఎం జగన్. మధ్యలో ఆగుతూ బస్సు దిగి ప్రజలను కలుస్తున్నారు సీఎం జగన్. వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. రాయిదాడి ఘటనతో సీఎం సెక్యూరిటీలో భారీ మార్పులు చేశారు. బస్సు యాత్రలో సీఎంకు గజమాలలు వేయటం, పూలు విసరటంపై ఆంక్షలు విధించారు. సీఎం పర్యటించే మార్గంలో పోలీసులతో భద్రతను కట్టుదిట్టం చేశారు. Gannavaram, Atkur, Telaprolu bypass, Veeravalli cross, Hanuman junction, Puttagunta మీదుగా జొన్నపాడు శివారుకు చేరుకుంటారు సీఎం జగన్. అక్కడే మధ్యాహ్న భోజన విరామం తీసుకుంటారు. తర్వాత జొన్నపాడు, జనార్దనపురం మీదుగా సాయంత్రం 3:30కు గుడివాడ శివారు నాగవరప్పాడుకు చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఆ తర్వాత గుడివాడ, బొమ్ములూరు, గుడ్లవల్లేరు, వేమవరం, పెడన క్రాస్, బల్లిపర్రు, పెండుర్రు మీదుగా సంగమూడికి చేరుకుంటారు.
ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా,
15వ రోజు సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రస్తుతం బస్సు యాత్ర గన్నవరం సెంటర్కు చేరుకుంది. బస్సు పైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తున్నారు సీఎం జగన్. మధ్యలో ఆగుతూ బస్సు దిగి ప్రజలను కలుస్తున్నారు సీఎం జగన్. వారి సమస్యల్ని అడిగి తెలుసుకుంటున్నారు.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
రాయిదాడి ఘటనతో సీఎం సెక్యూరిటీలో భారీ మార్పులు చేశారు. బస్సు యాత్రలో సీఎంకు గజమాలలు వేయటం, పూలు విసరటంపై ఆంక్షలు విధించారు. సీఎం పర్యటించే మార్గంలో పోలీసులతో భద్రతను కట్టుదిట్టం చేశారు.
కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
Gannavaram, Atkur, Telaprolu bypass, Veeravalli cross, Hanuman junction, Puttagunta మీదుగా జొన్నపాడు శివారుకు చేరుకుంటారు సీఎం జగన్. అక్కడే మధ్యాహ్న భోజన విరామం తీసుకుంటారు. ఆ తర్వాత జొన్నపాడు, జనార్దనపురం మీదుగా సాయంత్రం 3:30కు గుడివాడ శివారు నాగవరప్పాడుకు చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఇక ఆ తర్వాత గుడివాడ, బొమ్ములూరు, గుడ్లవల్లేరు, వేమవరం, పెడన క్రాస్, బల్లిపర్రు, పెండూరు మీదుగా సంగమూడికి చేరుకుంటారు.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింగ, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా. ఉన్నాడు రాజన్నో, మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింగ, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
NTV.